శ్రీ ఆదిపరాశక్తి దుర్గాదేవి ప్రసన్నం. అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం. Welcome to GSTR news Kundurpi. నిన్నటి రోజున కుందుర్పి మండల కేంద్రంలో ఎంఆర్సి ఆవరణం ఎదురుగుండా హరిజనవాడలో వెలిసి ఉన్న శ్రీ దుర్గాదేవి ఆలయం వద్ద మొదలైన శ్రీ ఆదిపరాశక్తి శ్రీ దుర్గాదేవి నూతన విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం మరియు కలశాస్థాపన మహోత్సవ కార్యక్రమంలో గణపతి పూజ, గంగ పూజ, యజ్ఞయాగ హోమ కార్యక్రమం బ్రాహ్మణోత్తములచే అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరిగింది. లోక కళ్యాణార్థం కోసం పరమ పవిత్రమైన దుర్గాదేవి ఆదిపరాశక్తి అయినటువంటి దేవతా కార్యక్రమం ఈరోజు రేపు కూడా నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. కావున ఈ పవిత్ర పుణ్య కార్యక్రమంలో సకల జనులు హాజరై ఆ దుర్గాదేవి కృపాకటాక్షములకు పాత్రులు కాగలరని విజ్ఞప్తి చేశారు. ఇప్పుడు కాస్త ఆ ఆదిపరాశక్తి దుర్గాదేవి విశేషాల గురించి కొన్ని తెలుసుకుందాం. దుర్గామాత సాంప్రదాయకంగా హిందూ పురాణాల యొక్క వివిధ మగ దేవతల ఆయుధాలను కలిగి ఉంది. వారు ఆమె శక్తి అని భావించడం వలన దుష్ట శక్తులతో పోరాడటానికి ఆమెకు ఇస్తారు. వీటిలో చక్రం, శంఖం, విల్లు, బాణం, ఖడ్గం, జవేలిన్, త్రిశూలం, డాలు మరియు పాము ఉన్నాయి. దుర్గాదేవి సంస్కృతం ప్రకారం ప్రధాన హిందూ దేవత రాక్షసులను సంహరించడానికి మూల ప్రకృతి అయిన మహాలక్ష్మీదేవి మహాదేవి వివిధ రూపాలను తీసుకుంటుంది. మహాలక్ష్మి యొక్క వివిధ రూపాలలో దుర్గాదేవి ఒకటి. దేవి మహాత్యం ప్రకారం జగన్మాత మహాలక్ష్మీదేవి మహిషాసుర అనే రాక్షసుడిని అతని సైన్యాన్ని సంహరించడానికి దుర్గాదేవి అవతారం. దుర్గా కథ మార్కండేయ మహాపురాణంలోని దేవి మహత్యంలో ఉంది. మహిషాసురుడు బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం కలిగి ఉన్నాడు. అతను కన్యస్త్రీల ద్వారా మాత్రమే చంపబడతాడు. దాని కారణంగా అతను అహంకారం పెంచుకున్నాడు. ఋషులు దేవతలను భంగపరచడం ప్రారంభించాడు. అతను దేవతలతో పోరాడాడు. అతను స్వర్గానికి రాజు అయ్యాడు. అతను దేవతలను తన బానిసలుగా చేసుకున్నాడు. దేవతలు అక్కడి నుండి తప్పించుకొని బ్రహ్మదేవునితో వైకుంఠానికి చేరుకున్నారు. విష్ణు భగవానుడు వైకుంఠంలో శివునితో మాట్లాడుతుండగా దేవతలు విష్ణు భగవానుని సమీపించగా అక్కడ జరిగినదంతా చెప్పారు. అప్పుడు విష్ణు భగవానుడు చాలా కోపంగా ఉన్నారు.
అతని కోపం నుండి, కనుబొమ్మల నుండి ఒక దివ్య శక్తి బయటికి వచ్చింది. అప్పుడు బ్రహ్మదేవుడు, శివుడు, ఇతర దేవతల శక్తులు బయటికి వచ్చి విష్ణు భగవానుడి దివ్య శక్తిలో కలిసిపోయాయి. దివ్య శక్తి దేవీ రూపాన్ని సంతరించుకుంది. వాస్తవానికి మహావిష్ణువు తప్ప దేవతల శక్తి కోసం మహాలక్ష్మి దేవిపై ఆధారపడతారు. కాబట్టి మహాలక్ష్మి నిర్దిష్ట రూపంలో శక్తిని నిర్దిష్ట దేవతకు అందజేస్తుంది. మరియు మహాలక్ష్మి దేవి యొక్క ప్రత్యేక రూపం ప్రత్యేక దేవత యొక్క శక్తిగా చెప్పబడింది. ఇక్కడ శక్తి అంటే శక్తిని ప్రదాత అని అర్థం. అలా శక్తి ప్రదాత అయిన శక్తులు వైష్ణవి అనే విష్ణు శక్తిలో కలిసిపోయి నిజానికి శక్తులు మహాశక్తులు దేవి అవతారాలు కాబట్టి శక్తి అవతారాలన్నీ వైష్ణవి శక్తిలో కలిసిపోయాయి. అందమైన దేవి రూపాన్ని పొందాయి. ఆ దేవికి 18 చేతులు ఉన్నాయి. దేవతలు మహిషాసురుడు అనే రాక్షసుడిని వధించమని దేవిని అభ్యర్థించారు. వారు తమ ఆయుధాలను ఆమెకు ఇచ్చారు. హిమవాన్ ఆమెకు సింహాన్ని ఇచ్చాడు. ఆ విధంగా దేవి దేవతల కోరికను అంగీకరించి మహిషాసురుడిని సంహరించడానికి అతని దగ్గరికి వెళ్ళింది. మహిషాసురుడు దేవి అందాన్ని చూసి తనను పెళ్లి చేసుకోమని అడిగాడు. అయితే దేవి, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలంటే యుద్ధంలో నాపై గెలవాలి అని చెప్పింది. అలా దేవికి మహిషాసురుడికి మధ్య యుద్ధం జరిగింది. దేవి మహిషాసురుడు అతని సైన్యాలతో 9 రోజుల వరకు యుద్ధం చేసింది. ఆ విధంగా దశమి రోజున ఆమె మహిషాసురుని సంహరించింది. ఈ దేవి అడ్డంకులను తొలగించేందుకు కనుక దుర్గాదేవి అని కూడా పిలువబడుతుంది. ఆమె దుర్గా మాసురుడు అనే అసురుడిని కూడా వధించింది. కాబట్టి దుర్గా దుర్గామాసురుని సంహరించిన వ్యక్తిని కూడా సూచిస్తుంది. అదే దేవి మహిషాసురుడిని సంహరించింది కాబట్టి ఆమెకు మహిషాసుర మర్దిని అనే పేరు వచ్చింది. మరియు ఈ దేవి అసలు మహాలక్ష్మీదేవి యొక్క ఇతర పేర్లు దుర్గా, మహిషాసుర మర్దిని. ఇప్పటి వరకు శ్రీ ఆదిపరాశక్తి దుర్గాదేవి విశేషాల గురించి తెలుసుకున్నారు కదూ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
చైతి అట్లంతా ఉండకూడదు, ఏంది అట్లా?
ఏకం ద్వే త్రీణి చత్వారి దక్షిణార్థ పూర్వార్ధదేశే సోమాయ స్వాహా సోమాయ
మంత్రాలు బాగా వినండి, ఎవరు దయచేసి మాట్లాడొద్దండి.
ఒక అన్నం వేయాలా? ఏమైనా ఒక కేజీ అట్టు చెప్పింటే మీకు ఒక కేజీ అట్టు యా, అన్నము మధ్య పెట్టుకొని ఒక ముగ్గురు నలుగురు అన్నం వేయండి.
ఇంతే లక, ఇంతే కొంచెమే.
సమితులు ఇక్కడ
ఒగరు ఒగో పుల్లే ఒగరు.
వద్దు, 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 అక్కడే ఉండాలమ్మా, దాన్ని తీయకూడదు.
ఆ బ్రహ్మ తీయకూడదు. అన్నం అన్నం
అది ఇక్కడ తీయకూడదు.
ఇటు ముందుకు పెట్టాను గ్లాస్.
పవానః యత్వీమహ ప్రసన్నో దుషత్వ శనే ఉపదేశం చ స్వాహా. వాస్తోష్పతి ప్రతిజాని యస్మాన్ సా వేసో అనుమివో పవానః యత్వీమహ ప్రసన్నో దుషత్వ శనే ఉపదేశం చ స్వాహా. వాస్తోష్పతి ప్రతిజానే యస్మాన్ స వేసో అనువివో భవానః యత్వీమ ప్రసన్నో తుషస్వ శనే అధిపతే చతుష్పతే స్వాహా. వాస్తోష్పతి ప్రతిజానే యస్మాన్ స వేసో అనువివో భవానః యత్వీమ ప్రసన్నో తుషస్వ శనే అధిపతే చతుష్పతే స్వాహా. వాస్తోష్పతి ప్రతిజానే యస్మాన్ సావేతో అనమివో భవానః యత్వీమ ప్రసన్నో తుషస్వ శనే అధిపతే చతుష్పతే స్వాహా. వాస్తోష్పతి ప్రతిజానే యస్మాన్ స వేసో అనమివో భవానః యత్వీమ ప్రసన్నో తుషస్వ శనే అధిపతే చతుష్పతే స్వాహా. వాస్తోష్పతి ప్రతిజానే యస్మాన్ స వేసో అనమివో భవానః యత్వీమ ప్రసన్నో తుషస్వ శనే అధిపతే చతుష్పతే స్వాహా. వాస్తోష్పతి ప్రతిజానే యస్మాన్ స వేసో అనమివో భవానః యత్వీమ ప్రసన్నో తుషస్వ శనే అధిపతే చతుష్పతే స్వాహా. ఓం నిశాచరాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో వాస్తు ప్రచోదయాత్ స్వాహా. నిశాచరాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో వాస్తు ప్రచోదయాత్ స్వాహా. నిశాచరాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో వాస్తు ప్రచోదయాత్ స్వాహా. వాస్తోష్పతి ప్రతిజానే యస్మాన్ స వేసో అనమివో భవానః.